నమస్కారం, కూరకారం కుక్ హౌస్కు స్వాగతం. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన మటన్ బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కుక్కర్లో 1 kg mutton తీసుకుని అందులో 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద గరిటె కర్డ్, కొద్దిగా షాజీరా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని 8 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. 8 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మరొక కుక్కర్ పెట్టుకుని అందులో 4 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ ఘీ వేసుకొని కొంచెం వేడెక్కాక 2 ఆనియన్స్ కట్ చేసుకొని పొడవుగా వేసుకోండి. ఇందులోనే ఒక 4 గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యాక గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా కూడా వేసుకోండి. 2 బిర్యానీ ఆకులు, ఇలా కలుపుకున్న తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 మరాఠీ మొగ్గలు, 4 లవంగాలు, 4 ఇలాచీ, ఒక అనాస పువ్వు, కొద్దిగా షాజీరా, కొద్దిగా జీడిపప్పు వేసుకొని బాగా వేయించుకోండి. చెప్పిన విధంగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. దాన్ని కూడా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక ఇందాక బాయిల్ చేసుకుని పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది మొత్తం ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 1 స్పూన్ కారం, ఒక కొంచెం హాఫ్ స్పూన్ are టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. కారం, ఉప్పు, ఇంకా గరం మసాలా కూడా కొంచెం వేసుకోండి. హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకోండి.
ఇందులో కాస్త కస్తూరి మేతి కూడా ఇలా నలుపుకొని వేసుకోండి. దీనిని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. ఇది ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో 4 గ్లాసెస్ వాటర్ పోసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు మీకు కావాలంటే ఒకసారి టేస్ట్ చూడండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఒకవేళ సరిపోకపోతే కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు దీన్ని మరగనివ్వండి. ఇలా బాయిల్స్ వచ్చేలాగా మరుగుతూ ఉండాలి. ఇందులో ముందుగా నానబెట్టుకున్న 30 మినిట్స్ కనీసం నానబెట్టుకున్న రైస్ తీసుకొని 2 గ్లాసెస్ రైస్ ఇందులో యాడ్ చేసుకోవాలి. నానబెట్టుకొని ఆ వాటర్ పడేసి ఆ బియ్యాన్ని దీంట్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోండి.
చూస్తున్నారు కదా, మన బిర్యానీ మంచి కలర్లో వస్తుంది. సో ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసుకొని చూసుకుంటే చూస్తున్నారు కదా, మంచి టెక్స్చర్తో మన మటన్ బిర్యానీ రెడీ. తిని ఎంజాయ్ చేయండి. ఇలా ప్లేటింగ్ చేసుకోవచ్చు.